నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అందరినీ సమన్వయపరుచుకుని పార్టీ యంత్రాంగమంతా సమిష్టిగా పనిచేయాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు టీడీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో తుని టౌన్, రూరల్, తొండంగి, కోటనందూరు మండలాల సీనియర్ నేతలతో సమావేశమైన యనమల భాగస్వామ్య కూటమి నేతలను సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను టార్గెట్ చేసిన ఆయన నూరు శాతం ఫలితాలు సాధించే లక్ష్యంతో కార్యాచరణతో పనిచేయాలని యనమల దిశానిర్దేశం చేశారు.
ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో తుని టౌన్, రూరల్, తొండంగి, కోటనందూరు మండలాల సీనియర్ నేతలతో సమావేశమైన యనమల భాగస్వామ్య కూటమి నేతలను సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను టార్గెట్ చేసిన ఆయన నూరు శాతం ఫలితాలు సాధించే లక్ష్యంతో కార్యాచరణతో పనిచేయాలని యనమల దిశానిర్దేశం చేశారు. పార్టీ పటిష్టతపై నేతలతో సమీక్షించిన ఆయన నాయకుల పనితీరును కూడా సమీక్షించారు. వచ్చే స్థానిక సంస్థల్లో గెలిపే లక్ష్యంగా నూరు శాతం ఫలితాలు సాధించేలా మండల, గ్రామ నాయకత్వాలు కార్యాచరణతో పనిచేయాలని సూచించారు. ఎక్కడా విభేదాలకు చోటివ్వకుండా అందరినీ కలుపుకుని సమన్వయంతో పనిచేయాలని సూచించారు. కూటమి ప్రభుత్వం భారీ ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, వీటిని పారదర్శకంగా ప్రజలకు అందేలా చూడాల్సిన బాధ్యత నాయకులపై ఉందన్న యనమల పథకాలపై ప్రజల మనోగతాలను స్వీకరించాలన్నారు. ఎమ్మెల్యే యనమల చొరవతో నియోజకవర్గ అభివృద్ధికి దండిగా నిధులు వస్తున్నాయని, ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ నిధులతో ప్రతి గ్రామంలో రోడ్లు, డ్రైన్లతో పాటు ఆర్అండ్బి రహదారులను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ప్రజా అవసరాలను గుర్తించి సంబంధిత సమస్యలను పరిష్కరించి నాయకులు ప్రజలకు చేరువ కావాలని యనమల కోరారు.